అమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ సాయంత్రం రొటీన్ వ్లాగు నుంచి ఇంకా నైట్ వరకు అయితే ఈవినింగ్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఎక్కడికైనా లోహి లోకి రోహిత్ రా రా ఇట్రా దా వచ్చేదా.
ఇప్పుడే వచ్చేస్తున్నాడు.
ఎక్కడికి వెళ్ళారు? వస్తా వస్తున్నా వస్తున్నా. ఎక్కడికి వెళ్ళాడు అన్నయ్య చెప్పు. ఎక్కడికి ఎక్కడికి ఎక్కడికి? అమ్మ నాకు చెప్పులే, నాకు చెప్పులే. నడు నడు. వద్దొద్దు, నేను రాను ఇప్పుడు. అన్నీ వచ్చేస్తాడులే, ఉండు. వచ్చేస్తాడు వచ్చేస్తాడు, నువ్వు వచ్చేసేయ్. అమ్మ మురుగు నీళ్ళు అయ్యి, మురుగు నీళ్ళు అక్కడ నీళ్ళు ఎక్కడ మురుగు నీళ్ళు అయ్యి వద్దు.
లే ఏమో ఏమో పైకి తిరిగిపోద్ది,
బాబా
ఏమోగు పైకి తిరిగిపోద్ది.
దా దా ఇట్రా ఇట్రా ఇట్రా.
నుంచో నీకు నచ్చినట్టు తీసుకో. తీయి లేకు,
ఇదిగో ఆన్ చేసి పెట్టా.
నీకు నచ్చినట్టు తీసుకో. మళ్ళీ ఎలా తిరిగింది అలా తిరిగింది అంటుంది.
పొయ్యి దగ్గర చూపించు. అది
మనిషిని కూడా చూపించనా?
మనిషిని అవసరం లేకపోయి దగ్గర చూపించాను.
చూపించు మనుషులు కూడా.
డేక్ష తీయాలి, డేక్ష ఎట్టేసా.
దీక్ష లేదు దీక్ష.
పరిగెడితే పడిపోతావు.
నీకు ఎలా కావాలో అలా తీసుకో. కరెంట్ పోయింది.
వస్తుంది కొల లైట్ తీసాను.
వచ్చేస్తున్నాడు.
టీ పొట్లమే.
వేసే ఇంకా అనుకున్నాను.
ఇది వగ్గు పెట్టి సన్నపాటి మీద పెట్టు. ఇక్కడ ఎట్టు పైన ఎట్టు కాలుతుంది. ఇది ఇక్కడెట్టి బోర్లు ఎట్టు లేదు కాలుతుంది బోర్.
ఇక్కడైతే ఇంకా మా అమ్మ అయితే వంట చేయడానికి అయితే కూరగాయలు అయితే కట్ చేస్తుంది అనమాట. ఇంకా ఉప్పు చేపలు ఇంకా ఎండు చేపలు టైప్ ఉంటాయి కదా, ఇవి ఒక చేపలు అనమాట. ఇంకెండి ఇంకా కొనుక్కొచ్చింది దోసకాయలు వేద్దామనేసి. సో ఇంకా అవి కట్ చేసి ఇంకా దాకలు అయితే వేసింది. ఇంకా దోసకాయలు కూడా ఇంకా వాళ్ళకి ఏం కూర వండాలో తెలియక ఇంకా నన్ను అయితే పదిసార్లు అయితే అడుగుతారు, ఏం కూర వండమ్మా ఏం కూర వండమ్మా అనేసి. నేను ఏదో ఒకటి ఏది వండినా తింటాను, ఏదో ఒకటి వండండి అని చెప్తానే ఉంటాను. రేపు ఎలాగో సండే కదా అనేసి ఇంకా చెప్తాను నేనైతే. సండే ఇంకా మాంసం ఏదన్నా తెచ్చుకోవచ్చులే, మటన్ ఏదన్నా తెచ్చుకోవచ్చులే అనేసి చెప్పాను. ఏదో ఒకటి చేసేయండి అని చెప్పాను. సో ఇంకా ఇదే అనమాట. ఇంకా వాళ్ళైతే విలేజ్లో అయితే ఇంకా పొద్దున్నే వండుతారు, ఈవినింగ్ వండుతారు కూరలు అయితే. నేనైతే మా ఇంటి దగ్గర రెండు పూటలు అయితే చేయను అనమాట. ఇంకా పిల్లలిద్దరూ ఇంకా నేను మా ఆయనే కదా, ఇంకా ఎక్కువగా అయితే ఇంకా వండను కర్రీ కర్రీస్ అయితే. ఇంకా మేము వెళ్ళాం కదా, వెళ్తే ఇంకా అత్తేనా ఇత్తేనా ఇదన్నా అదన్నా అని అడుగుతారు. మా ఇంటికి వస్తే మాత్రం ఏమీ తినరు, ఏం వండి పెట్టినా తినరు, వండుతానన్నా వద్దంటారు. బలవంతంగా నేను ఒక్కోసారి అయితే వండి పెడతాను కూర్చోండి అని బలవంతంగా ఆఫ్ చేస్తాను ఇంకా మా ఇంటికి వచ్చినప్పుడైతే. సో ఇక్కడికి వచ్చినా సరే అసలు ఏం చేయలేరు, అన్నీ అడుగుతారనమాట. వండమంటే వండు తింట తినంటారా వండి పెడతానేసి ఇంకా ఫోర్స్ చేస్తూ ఉంటారు. సో ఏదో ఒకటి వండు తింటాంలే ఏదైతే అనేసి ఇంకా మేము చెప్తూ ఉంటాము. ఇంకెక్కడైతే మా పిల్ల మా చెల్లి ఇంకా చిన్న చిన్న పనులు అయితే చేస్తుంది. ఇంకా నేనైతే కూర్చున్నాను అనమాట. ఇంకా పిల్లలకు కూడా స్నానం అయితే చేయించ చేయించేసాము. ఇంకా నేను కూడా కొంచెం స్నానం అయితే చేయాలి. ఈ లోపైతే ఇంకా మా పిల్లలు పడుకుని పోతారనేసి ఎక్కడ నేను తిడతానే అనేసి తొందరగా అయితే వంట చేస్తుంది మా అమ్మ అయితే. అంటే పిల్లలకి అక్కడ ఏడున్నర ఎనిమిది లోపు పెట్టేస్తాను కదా, ఇంకా అక్కడైతే లేట్గానే తింటారు, లేట్గానే వండుకుంటారనమాట.
చిన్నోడు తెచ్చి ఇప్పుడు కొట్టుకోండి.
ఇంకెక్కడైతే మా ఆయన అయితే స్నానానికి అయితే వెళ్తున్నారనమాట. ఇంక ఇప్పుడు ఎవరు వెళ్తల్లా, అన్నీ కూడా వెళ్ళట్లేదు, చిన్నారక్క
టవల్
తెస్తానే ఉండండి.
ఒక్కతే వెళ్తుంది, చిన్నారక్క ఒక్కతే వెళ్తుంది.
ఇచ్చానులే, డబ్బులు ఇచ్చానులే, తీసుకొస్తుంది.
వద్దొద్దు చీకటే బయట వద్దు.
వద్దండి తీసుకో.
ఏంటి నువ్వు
టవల్ ఎక్కడ ఉంది?
బయట కాదు. సో ఇప్పుడు సున్నాడు కోసం ఇంకా కొట్టు దగ్గర పంపిస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు
టవల్ ఉంది ఇక్కడ.
అదే టవలు ఒకటే తెచ్చా టవలు.
ఏమవుతుంది
ఏమో
అందరికి ఒకటే అక్కడ తడిసిపోయింది.
నువ్వు తుడుచుకోగా కట్టుకునేగా వస్తావు. కూర్చో, చిన్న రక్తస్తుంది.
అమ్మ అమ్మ నేను కూడా వెళ్నా?
వద్దని చెప్పానా చీకట్లో?
కాళ్ళు గుచ్చుకుపోతాయి.
వద్దన్నా, చిన్నపిల్లలు వద్దు చీకట్లో, అర్థమైందా?
నేను లైట్లు వేసుకున్నాను.
లైట్లు వేసుకుని వెళ్తావా? ఎక్కడ వెళ్తావు లైట్లు వేసుకొని? చీకటి కొంత బయట చూడు.
ఆ బడ్ లైట్ ఉందా?
ఏది అదేం వద్దమ్మా.
అక్కడ వేసుకున్నాను కదా.
లో అయితే ఏం చేస్తావు బ్యాగ్లో?
నీ డాడీదా? ఏముంది నీ డాడీది? నైట్ డ్రెస్సా? అదిగో బయటకు తీసి పెట్టావుగా. నైట్ డ్రెస్ తీస్తున్నావు బ్యాగ్లో నుంచి. అబ్బా ఆహా, రా స్నానం చేసి వస్తాడు రా.
కండవాయలు కూడా తెచ్చావా?
నక్క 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 నక్క.
అసలు ఆ రెండు పెట్టా నేను. అసలు నువ్వు అదే ఉండవు, ఏ అడగాలో ఏ నా దగ్గర ఉంటేనే కదా పెడతానికి. ఏది పెట్టాలో నాకు చెప్తే పెడతాను, నా చేతికి దొరికినే మాత్రం పెట్టుకోవచ్చా. ఈ ఏళ్ళ పనే చేయనా, ఇంట్లో పనే చేయనా, నా ఈ సర్ది నా గందరగోళంలో అసలు ఏం పెట్టాలో కూడా తెలియలే. ఇచ్చే పలాని పెట్టంటే పెట్టేదాన్ని. దిగు దిగు పడిపోతావు. ఇంకా పిల్లలైతే ఇంకా స్నానం చేస్తారు. ఇంకా సాయంత్రం పూట సిక్స్కి అయితే చేశారనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇంకా అన్నం తినేస్తారు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది నైట్. ఇంకా చిన్నారి అయితే సున్నుండలకైతే వెళ్ళింది. ఆ వస్తుంది ఆగు చిన్నారక్క, వస్తుంది ఆగు. తీసినానా దా ఇట్రా, ఇటు చూపించిట్రా. ఏం తెచ్చిందో చిన్నారకు చూపెత్తదిరా. ఇప్పుడు సున్నుండ కోసం కొట్టు దగ్గర పంపించాం. ఏది ఎంతది సున్నుండ?
ఐదు.
ఏది ఐదు రూపాయలు ఒకటి, చెరుకు ఒకటి ఇచ్చే.
మంచిగా కూర్చోండి. ఇటు
కింద పడకుండా తినండి అమ్మా,
ఇట్రా దీక్షి,
సరేనా?
తిని తినేసేది లోపలికి.
పడకుండా తిను, స్లోగా స్లోగా వెళ్ళు. హాయ్ అండి. ఇంకా ఇంక ఈవినింగ్ అయితే ఇంకా పిల్లలకి అయితే కొంచెం స్నానం కూడా చేంజ్ చేసాము. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈవినింగ్ రొటీన్ అనమాట, మీకు కూడా షేర్ చేద్దామనేసి పల్లెటూరు వాతావరణం ఈవినింగ్ స్టైల్ ఎలా ఉంటుందో మీకు చూపిద్దామనేసి ఇంకా స్టార్ట్ చేశాను. ఇంకెక్కడైతే ఇంకా నేను కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా పిల్లలకైతే ఇంకా అన్నం పెట్టాలి. సో ఇంక ఈవినింగ్ మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే లైక్ చేయండి. ఇంకా అందరం కొంచెం బయట అయితే కూర్చున్నాము. ఒకసారి అయితే ఇంకా అన్నం పెట్టేస్తాను. మా పిల్లలు ఇంకా అన్నం తింటాకైతే ఇంకా అక్కడ ఒకేలాగా ఇక్కడ ఒకేలాగా అనమాట. ఇంక ఈ లోపైతే మామ అల్లుళ్ళు అనమాట. ఇంకా మంచం కొంచెం నవ్వరది జారేస్తే కొంచెం బిగిస్తున్నారనమాట. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ ఇంకా మా అమ్మాయి కూర్చొని చూస్తుంది. నేనైతే ఇంకా పిల్లలకైతే అన్నం పెడుతున్నాను. మా చెల్లి ఇంకా ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది, ఎక్కడో చాట ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది అనమాట మా చెల్లి. మేము వెళ్ళామంటే ఇంకా అస్తమానం పని ఎక్కువైపోద్ది వాళ్ళకి. ఇంకా నేనైతే అక్కడికి వెళ్ళాక ఏ పని చేయను అసలు, ఇక్కడే చేస్తానన్నమాట హడావుడిగా అయితే. ఇంకా ఈ లోపు అయితే మా పిల్లల్ని అరుస్తూ ఉన్నాను. ఇంకా అన్నం పెడుతుంటే ఇంక వెళ్ళిపోతున్నారనమాట. ఏంటి ఏం చేస్తున్నారు అనేసి ఇంకా వాళ్ళు ఏం చేస్తున్నారు, తాడెందుకు లాగుతున్నారు అనేసి మా పిల్లలు అయితే అడుగుతున్నారు. నేనైతే ఇంకా పిలుస్తున్నాను అనమాట, అన్నం తింటాకైతే లోపలికి రమ్మని చెప్పేసి. నవ్వారు లాగుతున్నారు, ఏం చేయట్లా. చూతావా నవ్వారి? దా నువ్వు కూడా వచ్చి పైకి రా. మళ్ళీ అంటే ఎక్కడికే? అయ్యయ్యో అది కూడా తీస్తారు లేదా?
పెద్ద పెద్ద మొక్కలు ఎంత మొక్కలు ఉన్నాయి.
లాగిపోయా
అది తర్వాత లాగుతాడు తాత.
సరే సరే
ఆమె తినండి.
రా వచ్చేదా ఇట్లా పై వస్తారు రారా,
మంచం కొట్టే పట్టండి.
అన్ని పనుల్లో ఉంది.
అన్నం పెడతా. అవ్వలేదు చాలా.
చాలు, మీ దగ్గర ఉంది.
వెళ్ళి పెట్టురా.
ఏ పడిపోతావు వెనక్కి, పోకద్దు.
కుర్చీలో పడిపోతాడు.
కూర్చో.
ఇంకో మొద్దు పెట్టించుకుని వెళ్ళి తిని అక్కడ కూర్చుని.
ఇటు వచ్చేదా?
వెనకని భవానీ అది ఉత్తిపోయినా ఏమైనా కావాలి బూస్ట్ గట్రా
ఓయ్
తెచ్చానుగా.
చాలు చాలు తెచ్చిందిగా, తెమ్మని చెప్పాను ఇందాక, కొట్లు కట్టేస్తారేమో అని చెప్పాను.
ఇస్తుందా? అది మర్చిపోయి వస్తుందేమని
కొంచెం ఉంది చాలు.
లైట్లు తెచ్చ పొయ్యి వెలిగించాలి.
నువ్వు పడిపోతావు, పడిపోతావు.
తెచ్చా.
తాత నాకు పట్టుకెళ్ళారు.
లాగే లాగే
వెంటనే తాడుంది కింద.
లోహిత పడిపోతావమ్మా
ఇలా గట్టిగా లాగే.
అయిపోయింది, ఆగండి. ఎక్కుతారు గారు, ఒక్క నిమిషం ఆగండి.
నేను పట్టుకుంటాను ఇక్కడ,
చాలు
నువ్వు రా, నీకన్నా.
మీరు వెళ్ళండి.
చాలు
వదిలేండి వదిలేండి, కాదు నేను పట్టుకుంటాను, కాదు నేను
ఇదిగో ఇచ్చు పీస్ వేసారా,
చాలు.
పట్టుకున్నాను.
అటు
పీస్ వేసాను రా.
నాకు అది పీస్ వద్దు, పెట్ట మాకు.
లోనికి వెళ్ళు.
ఏ
రా.
వచ్చింది.
బైకులు ఉండి గుచ్చుకుంటుంది.
భయం ఉంటాయా?
ఒక్కడు లాగితే రాదు,
అవును,
సౌండ్ చేయ మాకు.
ఇద్దరు లాగబట్టి.
అప్పుడు లూజ్ ఉందన్నమాట.
రా రండి రండి.
ఇంకా తగ్గించండి. అదే మరి దాకా కాలికి నువ్వు గట్టిగా అక్కడ అది అది చేయి, అది చేయి, ఆకలి చేయి.
దీక్షి ఏయ్ బాబు.
మళ్ళీ మళ్ళీ అక్కడ కొంచెం కొంచెం.
ఓకే అండి, ఇంకా విలేజ్ ఈవినింగ్ స్టైల్ అనమాట. ఇంక ఈ విలేజ్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుందో వీడియో నచ్చితే తప్ప లైక్ చేయండి. బాయ్.